ఇప్పుడు పృథ్వీ గారేమో రేవంత్ రెడ్డి గారు సరిగా పాలన చేయట్లేదని ఫుల్ టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు. అంటే టార్గెట్ మీన్స్ ఆయన అభిప్రాయం చెప్తున్నారు, మీరేమో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అదే పార్టీలో ఉన్నారు. ఎట్లా చూస్తారు మరి ఆ వ్యాఖ్యల్ని?
ఇప్పుడు నేనేమంటున్నానంటే రేవంత్ రెడ్డి గారు పృథ్వీ గారు క్లాస్మేట్స్, ఫ్రెండ్స్. సో పృథ్వీ గారికి వారి మధ్య ఎంత విభేదాలు ఉండవని నేను అనుకుంటున్నా.
అంటే ఆయన కావాలనే ఊరికే అంటున్నారా అది?
అట్లేం లేదు. పృథ్వీ ఏంటంటే పొలిటికల్ లీడరు, తర్వాత ఉద్యమకారుడు, తెలంగాణ ప్రజల పక్షాన నిలబడే వ్యక్తి, కరప్టెడ్ కాదు, స్ట్రైట్ ఫార్వర్డ్. ఆయన తెలంగాణ ప్రజల కోసం మాట్లాడదాం అనుకుంటాడు. కానీ నేను వారికి విజ్ఞప్తి ఏంటంటే ఈ ఉద్యమానికి రేవంత్ రెడ్డి గారికి లింక్ పెట్టొద్దు మనం. రేవంత్ రెడ్డి గారు దీనికి వ్యతిరేకం కాదు, అనుకూలం కాదు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఆయన అందరినీ ఈ తెలంగాణ రాష్ట్రంలో బతుకుతున్న అందరి వారిని క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాం. మేము కూడా రేవంత్ రెడ్డి గారు మంచిగా ఉండాలని మేము కూడా కోరుకుంటున్నాం.
అంటే మీరు ఇది ఉద్యమకారుని చెప్తున్నారా, రాజకీయ నాయకుడు చెప్తున్నారా?
నేను రాజకీయ నాయకుడు చెప్తున్నా. రేవంత్ రెడ్డి గారు బాగా చేస్తున్నారు కాబట్టి రేవంత్ రెడ్డి గారికి మేము ఈ ఉద్యమ తీవ్రత తెలిసినాక ఖచ్చితంగా మమ్మల్ని పిలిచి మార్వాడికి మాకు మధ్య చర్చలు పెట్టించి ఇక నుండి తెలంగాణ రాష్ట్రంలో మార్వాడీలను రానియకుండా కొత్త ఉద్యోగాలు అందులో వాళ్ళు పెట్టే కంపెనీలో ఉద్యోగాలు ఇచ్చేటట్టుగా, వాళ్ళు మంచి నాణ్యమైన వస్తువులు అమ్మేటట్టుగా, జిఎస్టీ కట్టేటట్టుగా, రసీదులు ఇచ్చేటట్టుగా చేస్తారని నేను అనుకుంటాను. ఎందుకంటే ఈ మిగతా రాష్ట్రాలతో పోలిస్తే తెలంగాణ రాష్ట్రం చాలా మంచిగా పరిపాలన కొనసాగుతుంది కాబట్టి ఖచ్చితంగా గో బ్యాక్ ఉద్యమకారులని మార్వాడీలందరినీ కూర్చోబెట్టి చర్చ చేసి ఈ సమస్యను పరిష్కారం ముఖ్యమంత్రిగా చేస్తారని భావిస్తాను.